హలో అండి, welcome back to my channel. కొంతమంది చూసారంటే మనీ ఉంటుంది, కొంతమంది దగ్గర మనీ ఉండదు. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక కన్ఫ్యూషన్లో ఉంటారండి. మనం ల్యాండ్లో పెడదామా, లేకపోతే gold కొందామా, ఏది బెస్ట్, లేకపోతే ఎందులోన్నా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేద్దామా అని కన్ఫ్యూజ్ అయ్యి వాళ్ళకి సరైన అడ్వైస్ ఇచ్చేవాళ్ళు కూడా ఉండరు. ఎవరినన్నా వెళ్ళి వీళ్ళు అడిగారు అనుకోండి, ఎందులో ఇన్వెస్ట్ చేయం చెప్పండి అని అడిగితే, ఓ మీ దగ్గర ఇంత డబ్బు ఉందా అని వాళ్ళ కుళ్ళు స్టార్ట్ అయ్యింది. అందుకని ఈ రోజుల్లో ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలన్నా కూడా ఇబ్బందిగానే ఉందన్నమాట. సరే మనం ఏదన్నా చేద్దామా అంటే ఎందులో పెడితే లాభాలు వస్తాయి తెలియదు వాళ్ళకి, సరిగ్గా అవగాహన లేదు. అందువలన కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం గోల్డా లేకపోతే ల్యాండా ఎందులో ఇన్వెస్ట్ చేద్దాం, మన దగ్గర ఉన్న డబ్బుకి ఎందులో పెడితే మంచిది, లేకపోతే డబ్బు లేకపోయినా కొంతమంది లోన్లు వేసి కూడా చేస్తూ ఉంటారు, ఏది బాగుంటుంది అని తెలియని వాళ్ళకి తెలియజేస్తున్నానండి ఈ వీడియో ద్వారా. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, మంచిగా సపోర్ట్ చేయండి, సరేనా? ఎంత మంచి వీడియోస్ పెట్టినా కూడా 1000 అలానే వస్తుంది వ్యూస్, కొంచెం సపోర్ట్ చేయండి, సరేనా? అలానే మన సెకండ్ ఛానల్లో కూడా అమ్మతో ప్రతిరోజులో కూడా మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి, చూడాలని ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియో చూద్దాం. ఎందులో పెట్టుకోవాలని తెలియదండి. గోల్డ్లో పెట్టడం కూడా బాగానే ఉంది. అయితే ఒక 2 years ముందు పెట్టినట్లయితే ఇప్పుడు మంచి లాభాలు వచ్చేదండి. గోల్డ్లో విపరీతంగా పెరిగిపోతూ ఉంది కదా. ఇప్పుడు అంత మనీ ఉంటుందా అందరి దగ్గర అంటే డౌటే అనమాట. లక్ష సంథింగ్ పోతుంది కదా, 1 lakh something పోతుంది. ఇక్కడ 8 grams 1,02,000 something ఉందండి. ఇంత పెట్టాలంటే చాలామంది కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. సరే ఎందులో పెడదాం, ఇంతకుముందు కొనుక్కున్న వాళ్ళకి మంచి లాభాలు. సిల్వర్ గురించి ఒక వీడియో చేయమన్నారు, చేస్తానండి. సిల్వర్ గురించి బాగుంటుంది ఆ వీడియో చూడండి, తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో జనాల దగ్గర అంత డబ్బు అందరి దగ్గర ఉండదు. సరే వేరే ఎందులో ఇన్వెస్ట్ చేద్దామని ఒక డౌట్ ఉంటుంది. నేను వచ్చి ల్యాండ్లో ఇన్వెస్ట్ చేయండి ఇప్పుడున్న సిచ్యువేషన్లో అని చెప్తాను. ఏమంటే చాలా రోజులుగా రియల్ ఎస్టేట్ డౌన్లో పోతూ ఉందండి ఇంతకుముందు, ఇప్పుడు మళ్ళీ పీక్లోకి వచ్చేసింది. అన్ని చోట్ల మంచి ప్రాజెక్ట్స్ పోతూ ఉన్నాయి అన్నమాట. గవర్నమెంట్ మంచిగా IT companies తేవడం, మంచిగా ఇంకా ఏదన్నా బైపాస్ రోడ్లు, తర్వాత వచ్చేసి ఇప్పుడు బెంగళూరు టు పలానా చోటకి హైదరాబాద్, చెన్నై ఇలా రోడ్లు వేయడం, హైవేస్ వేయడం, ఇలా అన్నీ జరుగుతూ ఉన్నాయి. దానివలన ఏమీ లేకుండా ఉన్న ల్యాండ్స్ కూడా ఇప్పుడు మంచిగా పెరిగిపోయినాయండి.
నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు. వాళ్ళు చాలా రోజులుగా స్థలాలు వెతుకుతూ ఉన్నారు. ఇక్కడ ఇంకో ముఖ్యమైన పాయింట్ ఏమంటే, ఎక్కడ పడితే అక్కడ Land అనేది కొనకూడదు. చాలామంది డబ్బు ఉందని చెప్పేసి ఎవరన్నా ఏదన్నా చూపిస్తే వెళ్ళి అక్కడ కొంటారు. అది ఎప్పటికి డెవలపే అవ్వదు. ఒకసారి మనం Land కొనాలనుకుంటే మంచిగా తిరిగి చూడాలన్నమాట. ఎక్కడెక్కడ మంచిగా ఉంది, ఇక్కడ వేస్తే మనకు తొందరగా పెరిగిద్దా. కొన్ని చోట్ల మనం 10 లక్షలు పెట్టి కొన్నాం అనుకోండి, 20 సంవత్సరాలైనా అలానే ఉంటుంది. ఆ 10 లక్షలు ఒక్క పైసా కూడా పెరగదు. అలాంటి చోట 10 lakhs invest చేసి 10 years waste అయింది కదా. అలా కాదు, మనం వేసామంటే తొందరగా పెరగాలి. అలాంటి ఏమన్నా ఉన్నాయా అని మనం ఫస్ట్ తిరిగి చూడాలి. ఎవరు చెప్తే అది నమ్మకుండా తిరిగి చూసి అక్కడ మంచి ప్రాజెక్ట్స్ వస్తున్నాయా లేకపోతే స్టార్ట్ అయినాయి ఇవన్నీ చూసి కొనుక్కోవాలి. ఒకళ్ళు ఉన్నారు తెలిసిన వాళ్ళు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు చిన్నగా ఉన్నారు. ఇప్పుడే ఒక Land తీసేసామనుకోండి, పిల్లలు పెరిగేటప్పటికి బాగుంటుంది. అది కాకుండా పెరిగిన తర్వాత మనం కొనలేము, చాలా ఖర్చులు వచ్చిద్దని చెప్పేసి వాళ్ళు వెతికి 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 ఒక చోట కొనుక్కున్నారండి. తక్కువే, చిన్న స్థలమే కొనుక్కున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుకి కొంచెం లోన్ వేసి కొనుక్కున్నారనమాట. కొని ఎంత అవుతుందంటే వాళ్ళు కొని ఒక 6 months ఏమవుతుందండి. తను వచ్చి నాకు నిన్న చెప్పారనమాట. మమ్మల్ని అడిగారు ఇలాంటి చోట బాగుంటుందంటే, నాకు అంత ఐడియా లేదు, ఈ Chennai lo ఎక్కడ ఏముంటాయి మనకు ఐడియా లేదు, మీరు బాగా కనుక్కొని వేసుకోండి అంటే సరే అని కనుక్కొని ఒక చోట కొనుక్కున్నారంటండి. కొనుక్కుంటే 5 months 6 months కూడా అవ్వట్లేదంట. దగ్గర దగ్గర 4 నుంచి 6 lakhs rupees పెరిగిందంట అండి అక్కడ వాళ్ళు కొన్న స్థలాన్ని. ఇప్పుడు 2000 ఇచ్చి కొన్నారనుకోండి, ఒక స్క్వేర్ ఫీట్ 4000 అయిందంట. మంచి లాభం కదా. ఇలా మనం వెతుక్కొని కొనుక్కున్నట్లయితే బెస్ట్గా ఉంటుందండి మన యొక్క investment, ఎక్కడికో పోయిద్ది అనమాట. ఎప్పుడైనా సరే gold లో భూమిలో పెట్టింది వేస్ట్ అవ్వదంటారు. చాలామంది కొనుక్కోవాలని అంటారు, ఐడియాస్ తెలియదు. అందుకని ఎందులో ఇన్వెస్ట్ చేస్తే మంచిదని నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా. ఉన్నవాళ్ళు ల్యాండ్లో కొనుక్కోండి, gold కొనుక్కోలేని పరిస్థితిలో ఉంటే Land కొనుక్కోండి. భూమి మీద పెడితే ఎప్పటికీ అది ఇదవ్వదు. ఎప్పుడన్నా ఒకరోజు మనకు మంచి చేయించిద్దాం, మన పిల్లలకి ఫ్యూచర్కి బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక చిన్న స్టోరీ చెప్పి ముగించేస్తాను. ఏమంటే ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారండి. వాళ్ళిద్దరు కష్టపడి సంపాదించుకొని మాట్లాడుకొని దాచిపెట్టుకుంటారు. అరే ఇంత దాచిపెట్టుకుందాం, మంచిగా కొంచెం కష్టపడైనా ఏదన్నా కొనుక్కుందాం అనుకుంటారు. ఇద్దరు దాచిపెట్టుకుంటారు. దాచిపెట్టుకున్న తర్వాత ఒక అతను వచ్చి ఏం చేస్తాడంటే ఒక చిన్న బైక్ టీవీఎస్ లాగా అనుకోండి, అది కొనుక్కుంటాడు. ఇంకొక అతను వచ్చి చూపిస్తాడు, నేను టీవీఎస్ కొనుక్కోబోతున్నానని. అలానే ఎందుకు రావద్దు, వేరే ఏదన్నా మంచిగా Land కానీ ఏదన్నా కొనుక్కుంటే, లేదు లేదు నాకు బండి ఉంటే బాగుంటుంది నేను చేసే జాబ్కి తిరిగే పని అని చెప్పి కొనుక్కుంటాడు అవసరపడి. ఇతను ఏం చేస్తాడంటే ఆ డబ్బుతో ఒక ఎకరం పొలం కొనుక్కుంటాడండి. అప్పుడన్నీ తక్కువే కదా కొనుక్కుంటాడు. ఇతను అంటాడు, పొలం కొనుక్కున్నావా, ఇందులో ఏమొచ్చిద్ది నీకు అని చెప్పి గేలి చేస్తాడనమాట. ఇలానే పోతూ ఉంటాయి రోజులు. వీళ్ళ పిల్లలు పెద్దోళ్ళు అయిపోతారనమాట. పెద్దోళ్ళు అయిన తర్వాత ఒకరోజు చూస్తే ఈ పొలం వచ్చి కోట్లల్లో పోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు అనుకోండి అది కోట్లలోనే పోయింది. ఆ అబ్బాయి బండి వచ్చి వాళ్ళ నాన్న ఆ అబ్బాయికి ఆ బండే ఇస్తాడు, నేనేం కొనలేదని ఆ డొక్కు బండి వేసుకొని తిరుగుతూ ఉంటాడు. చచ్చేటట్టు తిడతాడనమాట. వాళ్ళ ఫ్రెండ్ చూడు ఒక ఎకరం పొలం కొన్నాడు ఆ డబ్బులకి, ఈరోజు కోట్లు పోతున్నాయి. వాళ్ళ పిల్లలందరూ దర్జాగా కూర్చొని అమ్ముకున్నా కూడా మంచిగా వస్తుంది అమౌంట్ ఇద్దరు పిల్లలకి. నాకేమన్నా మా నాన్న ఈ పాత బండి టీవీఎస్ ఇచ్చి వెళ్ళాడు, దీన్ని అమ్ముకుంటే ఒక 1000 రూపాయలు కూడా రాదు, ఇలా వేస్ట్ చేశాడని ఎప్పుడు చూడు వాళ్ళ నాన్ని తిడుతూనే ఉంటాడు. అందుకని కొంతమంది తెలియకుండా ఇలా మనీని వేస్ట్ చేస్తూ ఉంటారనమాట. ప్రాపర్గా మనం కనుక ఇన్వెస్ట్ చేస్తే చాలా మంచి లాభాలు వస్తాయండి. అందుకే భూమిలో పెడితే ఎప్పుడు మనీ వేస్ట్ అవ్వదు అంటారు. అప్పటికి తక్కువ రేట్లు ఇది లేనట్లు ఉంటుంది, పోగా పోగా మంచి లాభాలు వస్తాయి. అందుకని మీరు మీ దగ్గర డబ్బు ఉంటే ఇప్పుడు gold కొనలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి భూమిలో ఇన్వెస్ట్ చేయండి, ల్యాండ్లో వెతకండి మంచిగా. డబ్బులు ఉన్నాయి అని చెప్పి మరుసటి రోజు ఎక్కడ పడితే అక్కడ పెట్టకుండా మీరు మంచిగా వెతికి బాగా లాభాలు వస్తాయి ఎందులో పెడితే అని చూసి చేసుకున్నారనుకోండి, చాలా మంచిగా మీరు అభివృద్ధిలోకి వస్తారనమాట. అది మీ పిల్లల్ని సెటిల్ చేసేసిద్ది వాళ్ళు పెరిగేలోపు. అందుకని ఏం చేస్తారంటే Land కొనుక్కోండి డబ్బులు ఉంటే, సరేనా? మంచి ల్యాండ్గా చూసి కొనుక్కోండి, ఏదో ఒకటి కాకుండా. ఇదే ఈరోజు వీడియో ఒక చిన్న వీడియోగానే చేద్దాం అనుకున్నా. ఇప్పుడు నైట్ 11 o'clock అవుతుందండి, చేయలేకపోయా. ఈరోజు వచ్చి సాటర్డే, ట్యూస్డే వీడియో రావాలి, అందుకని సరేనండి. మంచిగా ఫాలో చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. అలానే హ్యాపీ పొంగల్ అందరికీ. ఆ తర్వాత ఫ్రైడే సాటర్డేనే వచ్చింది, అంతతో పొంగల్ అయిపోయింది కదా, అందుకని అందరికీ హ్యాపీ పొంగల్ స్టార్టింగ్లో చెప్దాం అనుకున్నా, మర్చిపోయానండి. సరేనా, మళ్ళీ కలుద్దాం. Bye friends.